అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన విషయం ఏమంటే,
నియోజకవర్గంలో కనేకల్లు మండలంలో ఎస్సీ మహిళకు కేటాయించిన ఎంపీపీ పదవికి ఒక ఆమె రాజీనామా చేస్తే ఎన్నిక వచ్చింది. నేను ఏదైనా చేయాలా, ఎన్నిక అడ్డుకోవాలా, లేకపోతే జరగనీయకుండా చేయాలంటే చేసేవాడినే కదా. ఆ శక్తి నాకు లేదా? మరి నేను అసలు జోక్యమే చేసుకోలే. ఆ కనేకల్లు మండలానికే పోలే. ఎవరో వైసీపీ వాళ్ళు ఒకరు పోయి ఇంకొకరు కూర్చున్నారు, ఎంపీపీ అయినారు. ఎవరైనారో కూడా తెలియదు, వాళ్ళ మొహం కూడా నేను చూడలే. ఏం పని నాకు? నాకు ఈ రాయదుర్గం నియోజక
అంటే జాగ్రత్తగా వినండి రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ. రాయదుర్గం మన ఎమ్మెల్యే గారు కాలు శ్రీనివాసులు గారు ఏం చెప్తున్నారంటే, నేను ఎక్కడ కానీ ప్రోటోకాల్ పాటించలేదు, కనేకల్ మండలంలో ఎంపీపీ ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్తున్నారు. మరి కనేకల్లో దళిత మహిళకు ఎంపీపీ పదవి వచ్చినప్పుడు నేను పట్టించుకోలేదు అని చెప్పే మీరు, ఎందుకంటే మీకు ఒక్క ఎంపీటీసీ కూడా లేరు కాబట్టి మీరు పట్టించుకోలేదు అనే విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే అంటే దళితులు డబ్బులు ఖర్చు పెట్టలేరు కాబట్టి ఎందుకులే ఎంపీపీ పదవిని వదిలేస్తున్నారు మీరు. లేకపోతే అక్కడ కూడా ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టే ఎవరైనా అగ్రవర్ణ కులాలు ఉండింటే మీరు ఖచ్చితంగా కనేకల్ ఎంపీపీకి కూడా మీరు పోటీ చేసి రాద్ధాంతం చేసిండేవాళ్ళు. మరి ఇప్పుడు ఎంపీపీగా బొమ్మనహాల్ ఎంపీటీసీలు మీ వాళ్ళు ఒక్కరు కూడా లేకున్నా, కాలు శ్రీనివాసులు గారు మీ వాళ్ళు ఒక్కరు కూడా బొమ్మనహాల్ ఎంపీటీసీగా లేకపోయినా సైకిల్ గుర్తుపైన నిలబడి గెలిచిండే వాళ్ళు. మీరు ఎలా ఎంపీపీని ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకున్నారు? దొడ్డిదారే కదా. ఇక్కడ అగ్రవర్ణ కులాలు ఉన్నారు. ఈ అగ్రవర్ణ కులాల భుజబలము, ధనబలము వాళ్ళైతే డబ్బులు ఖర్చు పెడతారు కాబట్టి మీరు వాళ్ళకి ఆశీస్సులు అందించి, నిన్న మీరేం చెప్పినారు? అసలు ఎంపీపీ పదవి లెక్కలేదు, నేను అసలు బొమ్మనాల మండలంలో కూడా పోలేదు, పోను అని కూడా చెప్పినారు. మరి ఈరోజు మీరు మీ ఎంపీ గారితో పాటు బొమ్మనాల మండలంలో వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీల్ని మీరు భయపెట్టి సామ దాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించి తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుకు సైకిల్ గుర్తు నుంచి నిలబడిన ఏ ఒక్క ఎంపీటీసీ లేకపోయినా కూడా మీరు ఎలా ఎంపీపీని తెలుగుదేశం పార్టీ వాళ్ళని చేసుకున్నారని నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎమ్మెల్యే గారు. అలాగే మీరేమన్నారు మీరేమన్నారు ఒకసారి మీకు ఇంకోసారి వినిపిస్తాను సార్, వినండి.
ప్రశాంతతకు భంగం కలిగించేవాడు ఎవడైనా, మిట్టు గోవిందరెడ్డి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇంకో రెడ్డి కావచ్చు, ఎవడైనా ప్రశాంతతకు భంగం కలిగిస్తే
అలాగే ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని ప్రతి రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు, ప్రత్యేకించి రెడ్డి సోదరులు వినాలి.
భయపడతారు.
చూడండి,
మేమంతా ఇప్పుడు బెరడుచేరు రాజగోపాల్ రెడ్డి పోతాను, లేకపోతే నాగిరెడ్డి పోతానంటే ఒక ఊరు రెడ్డి ఇంకో ఊరికి పోలిగాడు అంతే కదా.
కాలు శ్రీనివాసులు గారు,
కనేకల్లు రెడ్డికి బొమ్మనాల్లో ఏం పనయ్యా? ఏం వీళ్ళంతా పెద్ద
కనేకల్ రెడ్లకి బొమ్మనాల్లో ఏం పని అని అడిగే కాలు శ్రీనివాసులు గారిని నేను ప్రశ్నిస్తున్నాను. మీది ఏ ఊరు సార్? మీరు ఏ ఊరు నుంచి రాయదుర్గం నియోజకవర్గానికి వచ్చినారు? రాయదుర్గం నియోజకవర్గాలకి కాలు శ్రీనివాసులు గారి కపటనీతి తెలియక, కాలు శ్రీనివాసులు గారు మేకవన్య పులి అని తెలియక, మీరు ఏ ఊరు నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా కూడా రెండు సార్లు మీకు రెండు సార్లు మీకు ఎమ్మెల్యే పదవి అంటగట్టినారు సార్. ఎమ్మెల్యే పదవి మీకు ఇస్తే అధికార మదంతో మీరు ఈరోజు దళితులను కించపరుస్తున్నారు, రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరుస్తున్నారు సార్. తెలుగుదేశం పార్టీలో దళితులు లేరా? తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గ నేతలు లేరా? వారందరి అండదండ లేకుండానే మీరు ఎమ్మెల్యే అయ్యారా రెండు సార్లు రాయదుర్గం నియోజకవర్గంలో? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఇలా అధికార మదంతో మీరు దళితులని రెడ్లని కించపరిచి మాట్లాడినారు కాబట్టి మీ తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్తే అంతా బాగుంటుంది సార్. లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉండే రెడ్డి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉంటే దళిత నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే రెడ్డి సామాజిక వర్గ కార్యకర్తలు కానీ మీకు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లోనే బుద్ధి చెప్పబోతున్నారు అనే విషయాన్ని మీరు గుర్తెరగాలి సార్. మేకవన్య పులిలాగా నాకు అసలు సంబంధం లేదు, నేను బొమ్మనాల మండలంకి పోనే లేదు, నేను పోను అని మాట్లాడి మీరు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది సార్? సామ భేద దాన దండోపాయాలన్నీ ప్రయోగించి ఒక చిన్న పదవి, ఒక చిన్న ఎంపీపీ పదవి ఓన్లీ సిక్స్ మంత్స్, ఆరు నెలలకే ఎందుకు అవన్నీ ఎందుకు అవన్నీ అని మాట్లాడి నిన్న, మరి ఈరోజు ఎందుకు మీరు కలర్ మార్చారు సార్? ఊసరు వెళ్ళేలాగా కలర్ మార్చాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది సార్? ఎందుకని నేను చెప్పుందా సార్? కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అవినీతి, మైనింగ్ మాఫియా, మట్టి మాఫియా, ఇసుక దందా, కల్తీ మద్యం, కల్తీ కళ్ళు, ఇంకా ఇంకా చాలా అవినీతి అరాచకాలు కూటమి తరపున రాయదుర్గం నియోజకవర్గంలో జరుగుతున్నాయి కాబట్టి, భూదోపిడీ, ఇసుక దోపిడీ కూడా జరుగుతున్నాయి కాబట్టి, అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చలేదు కాబట్టి, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు కాబట్టి, అలాగే మహిళకు ప్రతి మహిళకు మీరు ఏమైతే ఇస్తామని చెప్పినారో అమౌంట్ కూడా ఇవ్వలేదు కాబట్టి కూటమి నేతలకు బుద్ధి చెప్పాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నారనే విషయం మీకు తెలుసు కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందే ప్రతిపక్షాలు గొంతు నొక్కాలి, ప్రతిపక్షాన్ని భయభ్రాంతులకు గురి చేయాలన్న దురుద్దేశంతోనే మీరు ఈరోజు బొమ్మనాల్ మండలం ఎంపీపీ మీకు ఏమాత్రం మీకు ఒక్క సభ్యులు కూడా లేకున్నా మీరు అక్కడ వెళ్ళి హాజరై వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి తెలుగుదేశం పార్టీ తరపున ఒక ఎంపీపీని మీరు గెలిపించుకున్నారు. మీ రాజకీయ పతనం ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోతుంది సార్. మీరేదో విలువలతో కూడిన నాయకులని నేను కూడా ఇన్నాళ్ళు అనుకున్నాను. మరి మీ విలువలు తిలోదకాలు ఇచ్చేస్తారు మీరు ఆల్రెడీ, అర్థమైపోతాను సార్. తక్షణమే మీరు ఏమైతే చేసిన తప్పు గ్రహించి తక్షణమే రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దళిత సోదర సోదరీమణులకు, రెడ్డి సోదర సోదరీమణులకు మీరు క్షమాపణలు చెప్పాలని చెప్పి నేను రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా. లేకపోతే మీ రాజకీయ పతనం ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది సార్, గుర్తుపెట్టుకోండి కాలు శ్రీనివాసులు గారు. Thank you, thanks to one and all. దయచేసి గమనించండి, ఏం జరుగుతుందో గమనించండి. అధికార మదంతో మీ ప్రజా తీర్పు, మీరిచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా ఈరోజు ఎవరెవరైతే పావులు కదిపి ఎంపీపీగా తెలుగుదేశం పార్టీ నియమించిన అభ్యర్థిని గెలిపించుకున్నారో దీంట్లో పాలు పంచుకున్న కాలు శ్రీనివాసులు గారికి కానీ, అలాగే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి కానీ వాళ్ళకి దిమ్మ తిరిగేలాగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరు బుద్ధి చెప్తారని నేను ఆశిస్తున్నాను. రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ మరోసారి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you, thanks to one and all.